గొర్రెతో మీరు కాసేపు ఆడుకుంటారండి
ఏ గొర్రె ఏయ్ మరి ఎవడండి?
ఇందాక.
ఏంటి అసలు వాడు? కలుపు.
సరదాగా ఆడుకోండి, ఒక వీడియో వస్తుంది మీకు. గోపి గారికి ఒక వీడియో వచ్చింది, మీకు వీడియో వస్తుంది.
అంతే. కలుపు.
బొరుతాడు.
కలుపు. కలుపు.
The person you are speaking with has put your call on hold.
అది సంగతి నేను తెలుస్తా.
Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
బ్రదర్ ఫోన్ కట్ అయింది బ్రదర్.
ఇది అది ఎక్స్ పాస్టర్, మాజీ పాస్టర్ గారు మీతో మాట్లాడుతున్నారు. సార్ మాట్లాడండి సార్.
ఇంతకుముందు ఫోన్ కట్ అయింది. మీరు నన్ను చండాలంగా తిడుతున్నప్పుడు
లేదు. Praise lord. ఏ లేదు. Praise lord brother.
Brother అన్న ఇంతకుముందు చాలా ఘోరం ఘోరంగా తిట్టేసిర్రు వీళ్ళు.
ఎవరు?
వీళ్ళే కాల్ చేసిన వాళ్ళు.
అట్లా బూతులు తిట్టకూడదు.
అయినా దేవుడు వాళ్ళని క్షమించును కాక. ఆమేన్. చెప్పండి.
Amen. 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 Praise lord. ఆ!
అందరిని మనం అందరము దేవుని బిడ్డలం కాబట్టి అందరినీ ప్రేమిస్తాం. వాళ్ళు తిట్టినా మనం తిట్టం అసలు.
అంతే. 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 ఎప్పుడు తీసుకున్నారు మీరు?
దేవునికి వదిలేయడమే దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుతున్నా బ్రదర్, 2 నిమిషాల తర్వాత నేను చనిపోవచ్చు.
అంతే. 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 ఎందుకు నువ్వు చచ్చిపోవటం? మన కోసం ఏదో చచ్చాడు కదా!
అంటే గ్యారంటీ లేదుగా మనిషికి, అట్లా చెప్తున్నా నేను.
మనకెందుకు? ఏం బాధ లేదు. ఏం బాధ ఇబ్బందేం లేదు. మీరు చనిపోరు.
అందుకే గ్యారంటీ అయితే ఏం లేదు. నేను చిన్న మాట ఏంటంటే గ్యారంటీ లేదు అని మనుషులు మర్చిపోతున్నారు.
హ్మ్.
అందుకే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు అనమాట.
ఆ! ఆ!
ఎప్పుడైనా హఠాత్తుగా మరణించి ఇప్పుడు చూడండి, ఎంతో మంది పడుకొని పడుకొని హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతున్నారు.
ఇప్పుడు, ఇప్పుడు గ్యారంటీ ఓకే. ఏది గ్యారంటీ ఉంది చెప్పండి? ఇప్పుడు గ్యారంటీ ఇది లేదు. అసలు గ్యారంటీ ఏముంది?
మీరు పాస్టర్ కదా, అసలు ఏం మాట్లాడడానికి ఫోన్ చేస్తారో చెప్పరా?
కాదండి. మీరు ఇది గ్యారంటీ లేదన్నప్పుడు నీ గ్యారంటీ ఉన్నది ఏదో ఒకసారి నాకు చెప్పండి. దాని మీద మాట్లాడు.
రేపు ఏం సంభవించినా మీకు తెలుసా? మీ జీవం ఏ పాటిది అన్నాడు కదా దేవుడు.
ఆ?
దేవుడు ఏమన్నాడంటే మన జీవితం ఎలాంటిది, ఎప్పుడు ఏమైపోతుందో తెలియదు.
హ్మ్. కాదండి. ఇప్పుడు మీరు సార్ ఇప్పుడు
అట్లా ఎందుకండి ప్రపంచంలో ఎంతో మంది యాక్సిడెంట్లతో చచ్చిపోతున్నారు, ఆ గుండెపోటుతో చచ్చిపోతున్నారు. ఇవన్నిటికీ క్రూరంగా మూర్ఖంగా ప్రవర్తించే వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను రేపు ఉంటానో లేదో, నైట్ పండుకుంటే పొద్దున లేస్తానో లేదో అన్న సంగతి మర్చిపోయి క్రూరంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది మనుషులు.
సరే ఇప్పుడు ఓకే. నేనేమంటానంటే మీరు
ఎప్పుడు చచ్చిపోతామో తెలియదని భయం అని ఉన్నదనుకో, మాట్లాడడంలో చాలా పద్ధతి ఉంటది అనమాట.
సరే ఇప్పుడు మీరున్నారు కదా! మీరు బాప్టిజం తీసుకోవడానికి గల కారణం ఏంటో చెప్తారా?
మీ పేరు బ్రదర్?
నా పేరు దానియేలు.
ఆహా, ఓకే ఓకే.
ఆ!
మీరు మీతోటి ఇప్పుడు బ్రదర్ మాట్లాడిపిస్తున్నాడు, దేని గురించి సంభాషణ?
అదే అదే. ఈయన కొత్తగా బాప్టిజం తీసుకున్నారండి. మీరు కూడా ఇంతకుముందు పాస్టర్ గారు కదా! ఒకసారి మాట్లాడండి.
ఓహో,
మీకేమన్నా ఉపయోగపడుతుందేమో ఎంతో అని చెప్పి నాకు కలిపారు.
మీరు పాస్టర్ గారా బ్రదర్?
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు బాప్టిజం తీసుకోవడానికి గల కారణం ఏంటో చెప్తారా?
మీరు బాప్టిజం తీసుకోవడానికి గల కారణం?
కారణం చెప్పే ముందు ఒకటి చెప్తా వినండి. కారణం చెప్పే ముందు ఇంకొకటి చెప్తా.
చెప్పండి.
యాక్చువల్గా నేను కాల్ చేసింది బ్రదర్కి బుక్ గురించి, ఏమో బిజీగా ఉన్నాడు బ్రదర్, సరే మరి అనుకున్నా, ఏదో ప్రింట్ చేస్తున్నా అది అన్నాడు. ఫోన్ కలిపేసిండు వేరే వాళ్ళకి ఎవరికో. ఇక టకా టకా లేదేదో మాట్లాడేస్తున్నారు. ఫోన్ ఇంతకు ముందు బూతుల ద్వారా కట్ అయిపోయింది. సరే అది అయిపోయింది. నేను చెప్పేది ఏంటంటే బ్రదర్, మనకి డైరెక్ట్ దేవునికి వ్యతిరేకంగా ఏం చేసినా సున్నా, ఏం లాభము? మనం జీవితం ఏ పాటిది, రేపు ఉంటామో లేదో తెలియదు. మన జీవితం మా అంటే 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు. మనకి ఎందుకు అందరితో ప్రేమతో ఉండాలి, ప్రేమించాలి, అందరినీ క్షమించాలి. ఇది కదా దేవుని లక్షణం, తిట్టుడు కాదు. ఇప్పుడు చూడండి ఎన్ని మాటలు అన్నారు, అదైతే కాదు కదా దేవుని నమ్ముకునే బిడ్డల లక్షణాలు అవి కావు.
ఇప్పుడు మరి
మీరు పాస్టర్ గారు కాబట్టి మీకు అన్నీ తెలుసు.
మనం ప్రేమించాలి కదా.
ప్రేమించాలి కాబట్టి ఆయన ఎంత తిట్టినా నేను నిన్న ఆయన ఏమనలే.
దేవుడు కూడా దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడా?
దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంకా బ్రతుకున్నా నేనైతే.
Right right, okay okay, very good, very good. ఇప్పుడు మీరు అదే నేను పాస్టర్ కాబట్టి చెప్తున్నాను, దేవుడి యొక్క ప్రేమ ఎంత దారుణంగా ఉంటుందో.
మీరు పాస్టర్ కదా,
విలాప వాక్యములు, విలాప వాక్యములు 2వ అధ్యాయం చూడు ఎప్పుడైనా, 20 నుంచి 22 చూడు.
బైబిల్ చదువుకురు అయితే మీరు
అక్కడ ఏమంటారంటే, జనులు తాకని పెంచవలసిన పసిపిల్లలను తామే భుజించుట తగున, యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు, నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గము చేత కూలిరి, నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి. ఎవరిని అంటున్నారు?
అర్థం చెప్పండి జరా నాకు.
రైట్. జనులు అంటే ప్రజలు తామే కనినటువంటి పిల్లల్ని తామే తినటం అనేది ఎంత దారుణంగా ఉంటుంది.
అది ఎవరు చేసిరు?
యెహోవా దేవుడు.
ఆహా, నీకు పాస్టర్ కాదు అయితే నువ్వు.
అరే వినవయ్య బాబు, ఇది యెహోవా దేవుడు చేసినటువంటి అద్భుతమైన దారుణమైన విషయం అన్నమాట. ఆయన ఏమంటున్నారు? నా పిల్లలు ఖడ్గము చేత కూలిరి, నా యవ్వనస్తులు నా కన్యలు, అంటే కన్య పిల్లలు కూడా చనిపోయారు. నీ ఉగ్రత దినమున వారిని హతము చేసితివి, దయదలచక వారిని వధించితివి.
మీకు
నువ్వు దయ కూడా లేకుండా వాళ్ళని చంపేశావు. ఇది జాలి, కరుణ, క్షమించడం. ఇదేనా ప్రేమ, ఆప్యాయత?
ఒకసారి మొదటి వచనం చదవండి.
ఇంకా మొదటి వచ్చినవేంటి?
రెండో అధ్యాయం మొదటి వచనం చదవండి.
తర్వాత విలాప వాక్యములు 1 నుంచి 18 చూడు ఎప్పుడైనా. యెహోవాను గురించి యెహోవా ఇశ్రాయేలు ఏమంటున్నారంటే, యెహోవా ఉగ్రతను ఎవడును తప్పించుకోలేకపోయెను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను. ఆయన నా మాంసమును నరములను క్షీణింపజేయుచున్నాడు, ఆయన నా ఎముకలు ఇరగగొట్టుచున్నాడు. నేను బతిమాలి మొరపెట్టుకునినను ఆయన వినకుండా చెవులు మూసుకుని ఉన్నాడు. ఇదేనా దయ, జాలి, కరుణ, ప్రేమ? ఇదేనా?
ఏమంటావు?
నేను చదివి వినిపిస్తా.
చదువు మరి.
నేను చదివి బ్రదర్, దీని మీరు చదివే విధానం మీకు అర్థం కాలేదు. అయితే మీకు నేను ఏం చెప్తున్నా అంటే,
అదే అదే విను, మరి చదువు చదువు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 1 నుంచి 18 చదువు.
అరే ఇప్పుడు మీరు చెప్పిన బాగా ఏంటంటే, యూదా ప్రజలు అనుభవిస్తున్న దారుణమైన వినాశనం, దుఃఖం మరియు ఒంటరితనం, దీని గురించి వివరిస్తుంది అనమాట.
అది కాదయ్యా, యూదా ఇప్పుడు ఏమంటాడైనా, నేను ఇజ్రాయేల్ అధిపతి యొక్క
విలాప వాక్యం ఎవరు రాసిరు బ్రదర్? పాస్టర్ గారు, పాస్టర్ గారు, ఈ విలాప వాక్యం ఎవరు రాసిరండి?
సైనికుణ్ణి అంటాడు. ఆ, ఆ. ఆ. ఎవడు రాస్తేనేమయ్యా, యెహోవా చెప్పింది చేసిందే కదా.
నీకు సున్నా, నీకు తెలియదు, నీకు తెలియదు.
ఎవడు రాస్తేనే నీకు? నాకు ఇప్పుడు ఇక్కడ ఉన్నది చదువు.
ఈ బబులోను సైన్యం యెరూషలేమును నాశనం చేసిన తర్వాత పరిస్థితి అమ్మా ఇది అన్న. అయితే మనకి ఎవరు రాసిరో కూడా తెలియదు, కానీ పాస్టర్ అనే పేరు చెప్పుకున్నావు నువ్వు.
బబులోను అరే బబులోను ఎవరు నాశనం చేశారు?
అయితే
యెహోవా దేవుడు చేసినటువంటి దారుణమైంది అది, పరిశుద్ధాత్ముడి ప్రేరణతో రాయబడి ఉన్నది.
దీని వివరణ ఎందుకు? పాపము అపవిత్రత దోచుకోవడం వల్ల పాపానికి జీతం ఏంది? మరణము.
మరి యేసు కానీ చెప్పేదినమ్మా, విశ్వాసి, ఇప్పుడు యేసు మన పాపాల కోసం మరి చనిపోలేదన్నమాట.
అపవిత్రత దోచుకోవడము.
మన పాపాలకు మనమే చచ్చిపోతాం అన్నమాట. అయితే అది అబద్ధం అన్నమాట.
విలాప గ్రంథం
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది అబద్ధం అన్నమాట, అంతేనా?
ఎన్ని మార్లు గద్దించిన విననులని ఎడల దేవుడు హఠాత్తుగా మరణించాను.
అది ఏంగా అప్పుడు వినకపోతే యేసుని చంపాలయ్యా బాబు, ప్రజలు నమ్మడం ఏంటి?
యేసయ్య ఆల్రెడీ చనిపోయి మూడో రోజు లేచి పాపములన్నీ ఒప్పుకున్నోనికి క్షమాపణ, విచ్చలవిడిగా పాపాలు చేసినోనికి క్షమాపణ ఎట్లుంటది?
అదే ఇది, అరే ఇది అక్కడ కూడా చెప్పేది చెప్పేది అక్కడ కూడా ఒక యేసుని చంపాలి. ఎవడు పాపం చేసినా ఒక యేసుని నరుకుతా ఉండాలి, కత్తి తీసుకోవాలి.
మీరు ఎన్ని విధాలుగా మాట్లాడినా బ్రదర్, మీరు అందరు కలిసి ఏం నిర్ణయించుకున్నారు అని అంటే,
సార్ నేను చెప్పేది ఒక పదునైన కత్తి పెట్టుకొని ఎవడైతే పాపం చేస్తాడో అక్కడ ఒక యేసుని సృష్టించి నరుకుతా ఉంటే ప్రశాంతంగా ఉంటది కదా ప్రపంచం.
ఇప్పుడు మీరు మాట్లాడేది దేవుడు వింటుండు, అది కూడా మర్చిపోకు.
సార్
ప్రతి నోటి మాటకి లెక్క చెప్పాలి.
అదేనండి లెక్క చెప్పాలని అంటున్నాను నేను. ఇప్పుడు మీకు అర్థం చేసుకోవట్లేదు. మరి ఓ పని చేయండి,
మీరు పాస్టర్ అంటున్నారు, ఆ అధ్యాయం ఎవరు రాసిర్రో తెలియదు.
విలాప వాక్యములు సార్ విను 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 వినవయ్యా బాబు, ఎవడాతే బొచ్చుగాడు ఎవడాతేనేమయ్యా ఇంత దారుణమైన విషయాలు ఎవడాతేనే?
అసలు ఈ స్టోరీ
యెహోవా చేసిన పరిశుద్ధాత్ముడి ప్రేరణతోనే రాసింది.
అసలు దేని గురించి ఉందో ఎక్స్ప్లెనేషన్ కూడా నీకు తెలియదు.
ఎవడు రాతేనే? ఎవడు రాశాడు చెప్పు? విలాప వాక్యములు ఎవడు రాశాడు చెప్పు?
నేను చెప్తే ఇంకేదో నువ్వు జాగ్రత్త పడతావు కదా,
మరి చెప్పవయ్యా, మరి నువ్వు చెప్పు, ఎవడు రాస్తేనే బొచ్చుగాడు?
నువ్వు పాస్టర్వి కదా.
ఏ బొచ్చుగాడు రాస్తేనే ఇంత దారుణమైన విషయాలు
అరే
రాజుగారు
చెప్తుంటే
అరే నువ్వు పాస్టర్
మీరు బూతులు
ఎవడు రాశాడు
ఎట్లయితావు బ్రదర్, ఈ మాటలు
మాట్లాడకుండా,
చెప్పమంటావు?
మాట్లాడుతున్న మనిషివి.
గోపి గారు, ఇది ఈ దేవుడు ఎంత పాపమైనా క్షమిస్తాడంటండి.
ఆ
మీరు దీని గురించి ఈ స్టేట్ మీద మీరు ఉండాలి. అజయ్ గారు, ఇప్పుడు ఎంత పాపమైనా దేవుడు క్షమిస్తాడా క్షమించడా?
ప్రవీణ్ బ్రదర్, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు తెలుసా, దేవునికి వ్యతిరేకంగా పోయి.
గోపి గారు, దేవుడు ఎంత పాపాలైనా క్షమిస్తాడంటండి.
కానీ మన వయసు ఎంత చిన్నది అనేది జ్ఞాపకం చేసుకోవాలి.
కాదు కాదు, ఒక్క నిమిషం.
అవన్నీ
దేవుడు ఎంత పాపానైనా క్షమిస్తాడా?
మన జీవితము ఏ పార్టీదో అనేది జ్ఞాపకం చేసుకోవాలి.
కాదు కాదు, ఒక్క నిమిషం. అయ్యో అసలు కాదు.
మన లైఫ్ మన చేతుల్లో లేదు, ఎప్పుడు పోతామో తెలీదు. ఎందుకు ఇవన్నీ దేవుని గురించి వ్యతిరేకంగా పోయి ఏం సాధిద్దామని,
సరే, ఆయనకైనా మాట్లాడుకుంటాడా?
ఏం సాధిద్దామని?
కాదు కాదు, నేను చెప్పేది నా మాట వినిపిస్తుందా మీకు? దేవుడు ఏ పాపానైనా క్షమిస్తాడా?
ఆ బ్రదర్ చెప్పండి.
ఇప్పుడు దేవుడు ఏ పాపానైనా క్షమిస్తాడా?
పాపాన్ని క్షమించడానికే కదా మూడు దేవుడు సిలువ చేసి పోయిండు. ఇప్పుడు నేనున్న ప్రభు నేను పాపినని ఆయన పాదాల చెంత పోయి ఒప్పుకుంటే క్షమిస్తాడు, ఒప్పుకోకపోతే క్షమాపణ లేదు.
క్షమిస్తాడా? లేదు. రైట్, మంచి ప్రశ్న.
ఎందుకంటే ఒప్పుకోకపోతే గర్వం ఉన్నట్టు అనమాట.
అయితే
నేనేం పాపం చేయలేదు, నేను బాగానే ఉన్నా అని అన్నట్టు అనమాట.
ఇప్పుడు నేను పాపంగానే చేస్తే ఆయన నన్ను క్షమిస్తాడు. ఈ మాట కట్టుబడి ఉంటారు కదా మీరు.
అరే పాపము చేసిన అని నేను కాదండి, యేసు ప్రభు కాడికి వెళ్ళి పశ్చాత్తాపడాలి, కన్నీరు గార్చి నేను పాపిని ప్రభు నన్ను క్షమించు.
ఇప్పుడు సరే, ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు చిన్న డౌట్ అండి, అట్లయితే మీరు చెప్పింది బాగానే ఉంది.
బ్రదర్, మీ పిల్లలు ఎవరైనా తప్పు చేస్తున్నా అంటే మీరు క్షమించరా?
అయ్యయ్యో, అసలు నా ప్రశ్న వినండి మీరు. ఇప్పుడు మీరు చెప్పింది బాగానే
ఇంతకుముందు మళ్ళీ ఎవరో పాస్టర్ గారు మాట్లాడారు, ఆయనకేమైంది, మళ్ళీ వెళ్ళిపోయిండా?
ఆయన కాదండి, ఆయన కాదు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మేరీ విగ్రహాలు ఉన్నాయండి, వాటి వెనక బొక్క పెట్టుకొని మనం గనక ఏమన్నా చేస్తే, అంటే అది మొత్తం కారు చేస్తే, ఆ బొక్కలో మేరీ విగ్రహాన్ని వెనక బొక్కలో పెట్టి మొత్తం కారిస్తే తర్వాత మనకు పశ్చాత్తాపం జరిగి, అయ్యా నేను తప్పు చేశాను క్షమించేసాయి అంటే
తెలిసి చేస్తే పాపం లేదు బ్రదర్, గుర్తుపెట్టుకో.
తెలిసి
తెలిసి పాపం చేస్తే మాత్రం క్షమాపణ లేదు.
తెలియకుండా చేసే పాపం ఏంటో మీరు చెప్పండి వాటి పేర్లు.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తెలుసా ఏమన్నా?
నేను అడుగుతుంది అదిగా, తెలియక చేసే పాపం ఏంటి?
నేను చెప్పే పిల్లలు ఉన్నారు బ్రదర్, 4 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి
తెలియక చేసే పాపం ఏందని అడుగుతున్నాను.
పిల్లలు ఉన్నారు చూసినారా?
అంటే పిల్లల్ని క్షమిస్తాడా?
4-5 సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలియని వయసు నుంచి తెలియదు కాబట్టి వాళ్ళు ఎట్లయితే బ్రతుకుతున్నారో అలాంటి స్వభావం కలిగి మనం ఉంటే దేవుని రాజ్యం, లేదంటే క్షమాపణ లేదు.
అయ్యో అసలు కాదు, నువ్వు అసలు అంటే పెద్దవాళ్ళని క్షమించడా? పెద్దవాళ్ళని క్షమించడా? పెద్దవాళ్ళని క్షమించడా?
తెలిసి చేసిన దానికి తప్పు లేదు.
ఒరే నీ అమ్మ, అసలు తెలియక చేసే పాపం ఏంటి?
ఇప్పుడు మీరు మాట్లాడుతున్న చూడండి బూతులు, అది తెలిసే తిట్టారు కదా.
నేను తిట్టలేదే.
ఇంతకుముందు ఎవరు తిట్టారు మరి నాకైతే తెలియదు బ్రదర్.
ఇప్పుడు నేను తిట్టలేదు. నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు తెలిసి పాపం చేస్తే యేసయ్య క్షమించడు, అదే కదా?
తెలిసి పాపం చేస్తే ఇప్పుడు నీ ముంగడ ఎవరైనా తెలిసి పాపం చేస్తే నీకు ఎట్లుంటుంది చెప్పండి?
ఏంటి తెలియక చేసే పాపం ఏంటి?
అదే తెలియక చేసిన పాపాన్ని మనం చెప్పలేము, ఎందుకంటే అది తెలియక చేసిండు కాబట్టి.
ఏంటి తెలియక చేసే పాపం ఏంటాయి? ఎలా ఉంటాయి ఎగ్జాంపుల్స్?
తెలియక చేసిన వానికి తెలియదు కదా ఆ పాపం.
అదే ఏంటది?
అది తెలియక చేసినావని అడగాలి.
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలియదు అట్లయితే. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఇప్పుడు మందు తాగి ఉంటాను, బాగా మందు తాగుంటాను.
నేను అది తెలుసు కదా మనకి, మందు తాగితే ఆరోగ్యం దెబ్బతింటది, అది పెద్ద పాపం అని.
మందు తాగి మరి ఎవరు ఏసయ్యది మందు తాగాడుగా బైబిల్లో?
ఏడదాగిండు మందు?
అది మత్తయి సువార్తది నేను చూపిస్తాను ఇప్పుడే.
ఆహా ఓకే, మనము గ్రేప్స్ కొనుక్కొని తింటే తాగినట్టేనా?
మరి లోతు కూతురు తాగింది ఏంటి? గ్రేప్స్ ఏనా?
గ్రేప్స్ తింటే తాగినట్ట? నువ్వు చెప్పు, నాకు జవాబు చెప్పరాదు.
అరే మరి అదే అదే లోతు కూతురు తాగి మందు వాళ్ళు ద్రాక్ష రసం తాగి వాళ్ళు చేసింది అదేంటి మరి అది?
అవును బ్రదర్, మీరు ప్రతిదానికి లోతు తీస్తున్నారు కదా, లోతు గురించి మీకు ఏం తెలుసు ఒకసారి నాకు చెప్పండి కొద్దిగా, నాకు తెలీదు.
మరి లోతులాగా నువ్వు చేస్తావా? లోతులాగా
నువ్వు చెప్పు, లోతు చేసిండా లోతు వాళ్ళ పిల్లలు చేసిరా?
లోతులాగా నువ్వు చేస్తావా?
లోతు అబ్బాయి అనుకుంటున్నావా అమ్మాయి అనుకుంటున్నావా?
లోతు నువ్వే లోతువే,
నువ్వు చెప్పరాదు.
నువ్వే లోతు అని చెప్తుంటే మళ్ళీ అబ్బాయి అమ్మాయి అంటే నేనేం చెప్పాలి? ఇంక లోతు అంటే నువ్వే, ఎవరో కాదు.
బైబిల్లో లోతు గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు కదా, దాని గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఒరే లోతు నువ్వేరా స్వామి, లోతు నువ్వేరా స్వామి అని చెప్తుంటే అబ్బాయి అమ్మాయి అంటే నేనేం చెప్పాలి? ఇంకా లోతు నువ్వే,
ఇదే తెలివి లేని మాటలు అంటే గిదే ఉంటాయి బ్రదర్.
లోతు నువ్వే. తిక్కలోళ్ళలాగా ఉన్నావు. అరే తిక్కలోడా, నువ్వు పోయి చక్కగా పని చేసుకొని చావరా పిచ్చి ముండా కొడక. ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకురా నీకు?
అయ్యో బ్రదర్, నాకు పెద్ద షాపే ఉంది బ్రదర్,
ఏ షాపు
నాకు షాపే ఉంది, పెద్ద షాపే ఉంది.
కాదు, నిన్ను మతం మార్చిన వాడికి నువ్వు ఒకటే అడగాల.
నాకు ఎవరు బ్రదర్, మతం అంటే ఏంటిది? మతం అంటే దానికి అర్థం చెప్పవా?
నీకు పట్టిన పిచ్చి అదే, మతమే నీకు పట్టిన పిచ్చి.
నాకు అర్థం చెప్పనీకి చేత కాదా? నువ్వు ఏం మాట్లాడుతావు బ్రదర్ నువ్వు?
ఏ చేత కాదు, మతం బట్టి పిచ్చి పట్టింది నీకు, పిచ్చి ముండా కొడక అని.
మతం అంటే అర్థం చెప్పు బ్రదర్,
ఇప్పుడు నీ పెళ్ళాన్ని రేపు చేస్తే నువ్వు క్షమిస్తావా?
మతం అంటే చెప్పు అన్న.
నీ పెళ్ళాన్ని రేపు చేస్తే నువ్వు క్షమిస్తావా? ఇది నా సూటి ప్రశ్న.
మతముకి జవాబు చెప్పు, చెప్పనీకి చేత కానప్పుడు ఎందుకు చెప్పాలా? మతం అనే పేరు ఎందుకు ఎత్తాలి?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నాకు తెలియదు, నువ్వు చెప్పు. ఇప్పుడు మతం అంటే ఏంటి?
ఎందుకు నా ద్వారా తెలుసుకొని అవతలతో మళ్ళీ మాట్లాడినిక?
మాట్లాడు. నువ్వు చెప్పు, నీకు తెలుసు చెప్పు.
బాగున్నావు బ్రదర్, ఏమీ తెలియదు అని అర్థమైపోయింది నాకు ఇక్కడనే.
నువ్వు చెప్పు. కాదు నువ్వు పిచ్చోడివి
మీ అందరికీ జీరో నాలెడ్జ్, ఏదో సాధిద్దాం అనుకుంటారు, ఏమీ లేదు. జనాలని మోసం చేస్తున్నారు బ్రదర్, జనాలని మోసం చేస్తున్నారు పాపం వాళ్ళందరూ, జనాలందరూ మంచోళ్ళు, అయితే మీరందరూ వాళ్ళని మోసం చేస్తున్నారు అనమాట, దారి తప్పిస్తున్నారు అనమాట.
కాదు బాబు, నువ్వు చెప్పు బాబు, నువ్వు చెప్పు, ఏముందో నేను చేసిన తప్పులో. అదే అసలు ఏంటి చెప్పు, ఏముంది చెప్పు, నువ్వు నేను చేసిన తప్పేంటి?
మీరు ఏమీ లేని దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. పాపం జనాలేమో దాన్ని సెర్చ్ చేయకుండా మీరు చెప్పిందే వినేస్తున్నారు. వాళ్ళు మంచోళ్ళే, ఇక్కడ మీరు మంచోళ్ళు కాదనమాట.
ఒరే నీ అమ్మ, అరే ఎవడురా నువ్వు మెంటల్ నా కొడకని, మెంటల్ లంజేవాడకని ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? తిక్కలోడని ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు.
ఓహో, ఇదేనా మనం నేర్చుకున్నది? ఇదేనా?
నీ అమ్మ మెంటల్ నా మడ్డా అని. అరే అడిగిందానే చెప్పవేంద్ర, ఏడ దొరికినరా నీ షాప్ ఏందిరా, ఎవడురా నిన్ను మతం మార్చిందంటే సమాధానం చెప్పు.
నేనైతే ఇది నేర్చుకోలే బ్రదర్. అయ్యో, నేనైతే ఇది నేర్చుకోలే బ్రదర్.
నీ అమ్మ పిచ్చి నా కొడకని, ఎవడురా నువ్వు మెంటల్ నా కొడకని ఏం
వా, బాగా నేర్చుకున్నారు బ్రదర్ మీరు, బాగా నేర్చుకున్నారు.
మాట్లాడుతున్నావురా? ఓరే నీ అమ్మ, అరే అసలు అడిగేదాన్ని నువ్వు సమాధానం చెప్పకుండా ఏదో పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు.
మీరు ఇట్లనేనా మాట్లాడొచ్చా?
ఇట్లనే మాట్లాడతా, నువ్వు ఎరుపు గడివి నువ్వు.
ఎందుకు మీకు జవాబులు చేతగానప్పుడు మీకు నేను అట్లా కనబడుతున్నానా?
ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పే జవాబు ఏంట్రా? నీ అమ్మ పిచ్చిలని కానీ ఏం మాట్లాడుతున్నావురా? బ్రదర్ బ్రదర్ అంటే క్షమిస్తాడంటే పాపాలు క్షమి, నీ పెళ్ళాన్ని ఎవడన్నా రేపు చేస్తే నువ్వు క్షమిస్తావా?
బ్రదర్ అంటే ఏంటిది అని అంటే అన్న అని గౌరవం అనమాట.
ఏ కొత్త మీరా లవడా గాని ఈ అమ్మ ఎర్రి పువ్వులు అని కానీ ఇసుదేం చేస్తావు? ఈ అమ్మ పిచ్చోడు సార్ ఈడు, సార్ సార్ ఈడు పిచ్చిలంజోడు సార్, ఈడు బాగా పిచ్చి ముదిరిపోయింది వీడికి.
హ్యాపీగా నవ్వుకో.
చెప్పండి,
ఈ అమ్మ పిచ్చిలంజోడు సార్, ఆడికి విపరీతమైన పిచ్చి ఉంది ఆడికి.
ఇలా ఉన్నారు ఏంటండి?
అమ్మ మామూలు వాడు మామూలు కాదు సార్ వాడు.
సరే రాజుగారు, మీకు నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను సార్.
వామ్మో వద్దు సార్, ఇటు పిచ్చోడు సార్ ఈడు.
రాజుగారికి, యాక్టర్ రాజు గారు స్లోగా వేస్తారు మెల్లగా.
యాక్టర్ రాజుగారు చేయండి. అమ్మో ఈడు మామూలు పిచ్చోడు కాదు సార్ ఈడు.
సరే సార్, అయితే ఓకే సార్.
రైట్ అండి.